Hi viewers, సంక్రాంతికి వస్తున్న సినిమాతో రికార్డుల మీద రికార్డు నెలకొల్పుతున్నాడు మన వెంకటేష్, మన వెంకీ మామ. ఇప్పటి వరకు మన అల్లు అర్జున్ది పుష్ప టూ ఉంది రికార్డుల మీద రికార్డులు, బాహుబలి టూని కూడా దాటేసి. గతంలో నాన్ బాహుబలి టూని కొన్ని రికార్డులు ఉండేవి. అందులో ఓ రికార్డు మొదటి వారంలో నూట ఎనభై కోట్లు కలెక్ట్ చేసిన మొట్టమొదటి తెలుగు మూవీ నాన్ బాహుబలి టూ అని. బాహుబలి టూ కాకుండా వారం రోజుల్లో నూట ఎనభై కోట్లు కలెక్ట్ చేసిన మూవీ ఒకే ఒకటి ఏంటంటే అల వైకుంఠపురంలో అల్లు అర్జున్ రికార్డ్ అది. ఇప్పుడు అదే రికార్డుని మన వెంకీ మామ దాటేశాడు. సంక్రాంతికి వస్తున్న సినిమాతో ఆరు రోజుల్లోనే నూట ఎనభై కోట్లు దాటేశారు. స్టిల్ థియేటర్ సంఖ్య పెంచారు, థియేటర్లు ఇంకా నిండు కొండలా మారుతూనే ఉన్నాయి. That means Housefull అవుతూ ఉన్నాయి. మన సక్సెస్ మీట్లో ఈయన దిల్ రాజు వాళ్ళ తమ్ముడు శిరీష్ అనుకుంటా, ఆయన అన్నాడు, మేము కష్టంలో ఉన్నప్పుడు అనుకోకుండా ఊబిలో పడినప్పుడు, that means ఏదైనా సినిమా తీసిన ఫ్లాప్ అయిందని అనుకుందాం, ఫైనాన్షియల్గా బర్డెన్ ఇబ్బంది పడుతాం అనుకుందాం, అప్పుడు అనిల్ రావిపూడి వస్తాడు, తక్కువ బడ్జెట్తో అద్భుతమైన సినిమా తీసి పెడతాడు. అలా ఇప్పుడు మరలా మమ్మల్ని ఒడ్డెక్కించాడు. ఇండైరెక్ట్గా గేమ్ చేంజర్ సినిమా నుంచి మేము భయంకర లాస్లో ఉన్నాం, ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాతో ఒక్కసారి మమ్మల్ని బయటపడేశాడు, అయిపోయింది వీళ్ళ పని అని చెప్పేసి ఎవరైనా అనుకుంటే లేదు ఉన్నారు చూడండి అని నిరూపించాడు అని చెప్పేసి మొన్న చెప్పాడు ఇండైరెక్ట్గా. ఈరోజు సంక్రాంతికి వస్తే కలెక్షన్ వస్తే ఆల్మోస్ట్ అలాగే ఉంది. సో ఏంటి విషయం మరి, అల్లు అర్జున్ అలవైకుంఠపురం ఉందే ఆ సినిమాని బీట్ చేసింది సంక్రాంతికి వస్తున్నాం. అండ్ ఓ రకంగా బాహుబలి టూ, పుష్ప టూ ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం. తెలుగు సినిమాలకు సంబంధించిన రికార్డులు అన్నప్పుడు ఆల్మోస్ట్ ఇక ఇలాగా మాట్లాడుకోవాల్సి ఉంటుందేమో రానున్న రోజుల్లో.